Hi friends, Sugunalu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని.
వ్రతం అంటే భక్తి, కానీ ప్రతి వ్రతం వెనుక ఓ గాఢమైన కథ ఉంటుంది. వాటిలో కొన్నింటి గురించి ఇప్పటికీ కూడా చాలామందికి తెలియదు. అలాంటి ఓ వ్రతం VaralakshmiVratham. మనమందరం ఈ వ్రతాన్ని వరలక్ష్మి వ్రతంగా పిలుస్తున్నాం. కానీ ఈ వ్రతం వేదాలలో వరదాలక్ష్మి వ్రతం అనే పేరుతో ప్రస్తావించబడింది. అంటే వరాలిచ్చే దేవి అని అర్థం. బహుశా మీకు ఆశ్చర్యమే కలిగించవచ్చు, కానీ ఈ వ్రతాన్ని పురాణాల ప్రకారం మొదటగా ద్రౌపది గారు చేసినట్లు చెప్పబడుతుంది. పాండవులు వనవాసంలో ఉండగా శ్రీకృష్ణుల వారి ఆదేశంతో ఈ వ్రతం చేయడం ద్వారా ద్రౌపది గారికి ఆశ్చర్యకరమైన అనుభవాలు ఎదురయ్యాయి. చాలామంది ఈ వ్రతంలో లక్ష్మీదేవిని అష్టలక్ష్మిగా పూజిస్తారు. కానీ కొన్ని ప్రాంతీయ సాంప్రదాయాలలో నవలక్ష్మి అమ్మవారి పూజను కూడా చేస్తారు. ఇందులో ముక్తి లక్ష్మి అనే అరుదైన రూపం కూడా ఉంటుందని తక్కువ మందికే తెలుసు. ఈ వ్రతం ప్రతి సంవత్సరం శ్రావణ శుక్రవారం అంటాం, కానీ అసలైన వ్రత తేదీ శ్రావణ మాస శుక్లపక్షం శుక్రవారం, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం. అందుకే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఇది జ్యోతిష్యపరంగా ఖచ్చితంగా నిర్ణయించబడింది. ఈ వ్రతం స్త్రీలకు మాత్రమే ఎందుకంటారు? పురాణ విశ్లేషణల ప్రకారం ఈ వ్రతంలో అలంకార సౌభాగ్యలక్ష్మి అమ్మవారిని పూజించడం జరుగుతుంది. ఇది స్త్రీ శక్తికి ప్రతీక. అందుకే ఈ వ్రతం స్త్రీలకే అనుకూలమైన శక్తిపరంగా భావించబడుతుంది. వ్రతం పూర్తయిన తర్వాత చాలామంది పూజా సామాగ్రి తోస్తారు. కానీ వాస్తవానికి ఆ వస్తువులను తులసి మొక్క దగ్గర నిక్షిప్తం చేయాలి. ఎందుకంటే ఇది ఓ శక్తి రూపం. ఈ శక్తి రూపం మన ఇంట్లో నిలుస్తుంది మరియు ఇది సాంప్రదాయం కూడా. ఇప్పటి వరకు మీరు విన్న VaralakshmiVratham ఇదేనా? ఈ రహస్యాలు మీకు కొత్తగా అనిపించాయా? మరి మీకు తెలిసిన ఏవైనా ప్రత్యేక విశేషాలున్నాయా? కమెంట్స్లో చెప్పండి.
Thank you friends. Bye bye.